Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఇద్దరు పిల్లలు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడు కష్టం వచ్చినా తలుచుకోగానే ప్రత్యక్షమయ్యే ఆంజనేయ స్వామి ఇప్పుడేంటి జున్ను ఎంత పిలిచినా కనిపించటం లేదు అని అనగానే, ఏమో అక్కడ గుడి ఉంది కదా, గుడిలో కూడా ఆంజనేయ స్వామి ఉంటాడు, పద వెళ్దాం అని చెప్పేసేసి, ఆంజనేయ మా నాన్న మరో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు, అమ్మ నాన్న ఎప్పుడూ కలిసిమెలిసే ఉండాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న ఫోటోని కూడా వాళ్ళతో పాటు తెచ్చుకొని ఎంతగానో వేడుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న పంతులు గారు, మీ చిట్టి మనసులో ఉన్న కోరిక తప్పకుండా తీరుతుంది, చిన్నపిల్లలు అనుకుంటే ఏదైనా దేవుడు కోరికను నెరవేరుస్తాడు అని చెప్పేసేసి ఒక్కొక్కసారి మొక్కిన మొక్కులు మర్చిపోతే చిన్న చిన్న కష్టాలను పరీక్షిస్తాడు దేవుడు అని చెప్పేసి అనగానే జున్నుకి గుర్తుకు వస్తుంది, తను ఆంజనేయ స్వామి మాల వేసుకుంటాను, లక్కీకి గనక ఫీవర్ తగ్గిపోతేనని చెప్పేసి. ఇక మాల వేసుకోవాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్న పిల్లలకు గుడిలో ఒక లేడీ అయితే కనిపిస్తుంది. పిల్లల చేతిలో కింద పడిపోయిన ఆ ఫోటోని చూసి, ఏంటి లక్ష్మీ అమ్మ మీ అమ్మ అని అనగానే, అవును మా అమ్మ నాన్న విడిపోకుండా ఉండటం కోసం మేము ఒక పూజ చేసి మాల వేసుకోవాలనుకుంటున్నాం, దానికి మా దగ్గర ఏమో డబ్బులు లేవు, మీరు ఇస్తారా, మళ్ళీ ఇచ్చేస్తాం అని అనగానే, తప్పకుండా ఇస్తాను, ఒక్క నిమిషం ఆగండి, మీ అమ్మ నాకు ఎంతో సహాయం చేసింది అని లేడీ లోపలికి వెళ్ళి డబ్బు తెచ్చే లోపల ఆవిడ వచ్చేసరికి లేట్ అయిపోతుందని పంతులు గారి దగ్గరికి వెళ్ళి, ఇక మా ఇద్దరికి ఆంజనేయ స్వామి మాల వేస్తారా, మా దగ్గర డబ్బులు లేవు, మీరే ఏదో రకంగా చేసి మాకు మాల వేయండి స్వామి అని అనగానే, అలాగే ఆ దేవుడే ఇలా నన్ను పరీక్షిస్తున్నట్టున్నాడు అని పంతులు గారు ఇక మాల వేసిన తర్వాత కోరిన కోరిక తీరాలి అంటే కొండ మీద ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి అని చెప్పేసేసి ఇక మీ తల్లిదండ్రులతోటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి అనగానే అలాగే అని చెప్పేసి పిల్లలు వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు అమ్మా నాన్న రాలేరు కదా, మనమే వెళ్ళి మొక్కు తీర్చుకుందామని చెప్పేసి ఇద్దరు పిల్లలు అలా వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండంగా ఇక నడుస్తూ ఉంటే కాళ్ళు రెండు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అమ్మో కొండ నడవలేకపోతున్నాం, ఇట్నుంచి వెళ్తున్న వెహికల్స్కి లిఫ్ట్ అడుగుదాం అని చెప్పేసేసి లిఫ్ట్ అడగటంతో రెండు వచ్చి కూర్చోండి అని అనగానే ఒక పెద్ద వ్యాన్లో ఫ్రంట్ సీట్లో అయితే కూర్చుంటారు. ఇక వీళ్ళు పిల్లలు ఇలా వెళ్తూ ఉంటారు. లక్ష్మి పిల్లల ఫోటో పట్టుకొని పిల్లల్ని ఎక్కడైనా చూశారా అని మొత్తం వెతుకుతూ ఉండగా ఆ లేడీ, పిల్లల్ని చూశానమ్మా, పిల్లలు ఇక్కడ మాల వేసుకోవాలి, అమ్మా నాన్న కలిసిమెలిసి ఉండాలి, పూజలు చేయాలి అన్నారు, మాల కోసం డబ్బులు తెచ్చేసరికి మాయమైపోయారు అని అనగానే, అవునా పిల్లలు మా కోసం మాల వేసుకోవాలనుకున్నారా అని చెప్పేసేసి ఒక్కసారిగా ఆ మాటలు విన్న మిత్ర కూడా షాక్ అయిపోతారు. మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా టెంపుల్ లోపలికి వెళ్ళి పంతులు గారిని అడిగేసరికి, ఇప్పుడే మాల వేసుకున్నారమ్మా, ఇక వాళ్ళు కొండ మీదకి వెళ్తూ ఉంటారు, పిల్లలు కదా అంత స్పీడ్గా నడవలేరు అని అనగానే వీళ్ళు కూడా కొండ దగ్గరికి వెళ్తారు. కానీ పిల్లలు ఏమాత్రం కనిపించకపోవటంతో ఇక లక్ష్మి అయితే కుప్పకూలిపోయి కన్నీళ్లు పెట్టుకుని బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, పిల్లలకి ఏమీ కాదు, నువ్వేమీ బాధపడద్దు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం పదా అని చెప్పేసేసి ఇక వెంటనే మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా స్టేషన్కి అయితే వెళ్తారు. మా పిల్లలిద్దరూ కనిపించడం లేదు, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం ఇన్స్పెక్టర్ గారు అని అనగానే, అదేంటది మీ పిల్లలు కూడా కనిపించడం లేదా అని అనగానే, అదేంటి ఇన్స్పెక్టర్ గారు, ఏంటి ఈ పిల్లలు కనిపించడం లేదా అంటున్నారు, ఇంకా ఎంతమంది పిల్లలు కనిపించడం లేదేంటి అని అనగానే, సార్ మన సిటీలోనే కాకుండా ఈ చుట్టుపక్కల చాలా ఏరియాల్లోనూ వేరే వేరే ఊర్లలోనూ కూడా పిల్లల్ని కిడ్నాప్ చేసే ముఠా వాళ్ళు దిగారు. ఇక పిల్లల్ని ఎక్కడ కనిపిస్తే అక్కడ కిడ్నాప్ చేసుకొని వాళ్ళతో పాటు తీసుకొని వెళ్ళిపోతున్నారని తెలిసింది అని అనగానే, ఏవండి మన లక్కీ మన జున్ను అండి అని చెప్పేసేసి ఒకటే ఏడుస్తూ ఉంటుంది. ఇలా ఎంతగానో ఏడుస్తుంటుంటుంటే ఇన్స్పెక్టర్ గారు మిత్ర ఇద్దరు కూడా పిల్లల్ని సేఫ్గా తీసుకుని రావాలని చెప్పేసి మా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఎంతగానో ట్రై చేస్తున్నాం మేడం, ఇక మీ పిల్లలే కాదు చాలామంది పిల్లల్ని కాపాడాలి, ఆ డ్యూటీ మా మీద ఉంది, మీరేమీ వర్రీ కావద్దు, పిల్లల్ని ఏదో రకంగా క్షేమంగా తీసుకుని వస్తాం అని చెప్పేసి అంటూ ఉంటే లక్ష్మి బోరు బోరున ఏడుస్తూ తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. అయితే లక్కీ జున్ను ఇద్దరు కూడా వెళ్తారు కదా, వెక్కి వెనక్కి చూసేసరికి చాలామంది పిల్లలైతే కనిపిస్తారు. ఆ పిల్లల్ని చూడంగానే ఏంటి ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి అనగానే ఆ పిల్లలు ఏడవటం మొదలు పెడుతూ ఉంటారు. ఏంటి ఇంకా మీకు అర్థం కాలేదా, మిమ్మల్ని ఈ దేశం దాటించేసి వేరే దేశానికి అమ్మేయాలి అనుకుంటున్నాం అని చెప్పేసి అనగానే, ఏ మమ్మల్ని వదలండి, మేము వెళ్ళిపోతాం, మమ్మల్ని వేరే దేశానికి వదలటం ఏంటి, మేము అమ్మా నాన్న దగ్గరికి వెళ్తాం అని చెప్పేసి పిల్లలు అంటూ ఉంటే వెనకాతల పిల్లలు కూడా ఏడుస్తూ ఉంటారు. మిమ్మల్ని వేరే దేశానికి వెళ్ళేసేసి అక్కడ మీ చేత పనులు చేయించి మీ చేత డబ్బులు తీసుకోవటానికి మాకు కోట్లు కోట్లు పెట్టుబడి పెట్టిన వాళ్ళు చాలామందే ఉన్నారు, మిమ్మల్ని అర్జెంటుగా వేరే దేశానికి అమ్మేస్తామని చెప్పేసి పిల్లల్ని అలా తీసుకొని వెళ్తూ ఉంటారు. ఏవండి మన పిల్లాడు ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలండి, కానీ కనిపించటం లేదండి, నాకు చాలా భయంగా ఉందండి అని చెప్పేసి భాస్కర్ వాళ్ళ ఆవిడ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక భాస్కర్కి కూడా ఒక బాబు ఉంటాడనమాట. ఆ బాబు కనిపించకపోవటంతో వాళ్ళు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక భాస్కర్ కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇస్తారు. ఇలా ఒక సిటీలోనే కాకుండా అన్ని సిటీల్లోనూ పిల్లలు మిస్ అవటంతో ఇక భాస్కర్ వాళ్ళు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటారు. మరోపక్క అక్కడ వచ్చేసేసి ఇక మన మనీషా వచ్చేసేసి, మిత్ర పిల్లలు వస్తారు మిత్ర, నువ్వేమీ వర్రీ కావద్దు, అయినా నువ్వు నా కోసం ఒక నిర్ణయం తీసుకుంటానన్నావు కదా, ఏంటా నిర్ణయం అని చెప్పేసి అనగానే, మనీషా ఇప్పుడు నేను ఎటువంటి ప్రాబ్లంలో ఉన్నాను, నువ్వేం అడుగుతున్నావు, నీకు కొంచెమైనా మేనర్స్ అనేది ఉందా అని చెప్పేసేసి అంటూ ఉంటే, అది కాదు మిత్ర, పిల్లలు ఇక వెళ్ళారు కదా, వస్తారు కానీ అది అని అంటూ ఉంటే, మనీషా నువ్వేం అడగాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. నీ సమస్యకు కూడా చెక్ పెడతాను. పోలీసుల నుంచి కాల్ వస్తుంది. లక్ష్మి, పోలీస్ వాళ్ళ నుంచి కాల్ వస్తుంది, పిల్లల ఆచూకీ ఏమైనా తెలిసిందేమో అని చెప్పేసి ఇక వెంటనే చెప్పండి ఇన్స్పెక్టర్ గారు, మా పిల్లల ఆచూకీ ఏమైనా తెలిసిందా అని అనగానే, సార్ యాక్చువల్గా ఇక ఎంతోమంది పిల్లల్ని తీసుకొని వాడు ఈ దేశం దాటి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. అందుకోసమే సిటీ అవుట్కట్స్లో ఎక్కడి నుంచో తీసుకొచ్చిన పిల్లలందరినీ దాచిపెట్టడం జరిగింది. ఇక వాడు పిల్లలందరినీ కూడా ఒక దగ్గర పోగు చేసి స్పెషల్ ఫ్లైట్లో ఎక్కించుకొని వెళ్ళిపోవాలని చెప్పేసేసి అనుకుంటున్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ లొకేషన్ మీకు షేర్ చేస్తున్నాం, కుదిరితే మీరు కూడా అక్కడికి రండి అని అనగానే ఓకే సార్ అని చెప్పేసేసి ఇక ఈ పిల్లల తల్లులందరూ కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా, సో కొంతమంది పిల్లల తల్లిదండ్రులు అయితే వారి వారి పిల్లల కోసం ఇక వీళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఆ ప్లేస్కి అయితే చేరుకుంటారు. పిల్లలందరినీ కూడా తీసుకొని వెళ్ళిపోయేసరికి నేను అడ్డంగా దొరికిపోతున్నానేమోనని చెప్పేసి ఆ రౌడీ వెధవలు ఏం చేస్తారంటే అక్కడ కావాలని చెప్పేసేసి ఇక బాంబు అయితే పెడతారు. అది దాటి మీరు వచ్చారంటే మీ పిల్లలు ఇక్కడికిక్కడే కాలి బూడిదైపోతారు. మీరు గనక అక్కడే ఉన్నారే అంటే మీ పిల్లలు ఏదో ఒక దేశంలో క్షేమంగా ఉంటారు. కాబట్టి అది దాటి మీరు లోపలికి రావద్దు, మీ పిల్లల చావును దగ్గరుండి చూడొద్దు అని దొరికిపోయిన రౌడీ అయితే వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేస్తాడు. వాళ్ళల్లో భాస్కర్ ఒక పక్క ఏడుస్తూ ఉంటాడు, లక్ష్మి మిత్ర వాళ్ళు చాలామంది ఏడుస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్కడ లక్ష్మి వాళ్ళు భాస్కర్ వాళ్ళని చూసి, భాస్కర్ అన్నయ్య మీ పిల్లలు కూడా ఉన్నారా అని అనగానే అవునమ్మా లక్ష్మి అని చెప్పేసేసి ఇలా పిల్లల గురించి ఏడుస్తూ ఉంటారు. ఎంతోమంది పిల్లల గురించి నా ప్రాణమైనా పోయినా పర్వాలేదు కానీ నా పిల్లలు క్షేమంగా ఉండాలని చెప్పేసేసి లక్ష్మి తెలివితేటలతో టైం బాంబుని ఏం చేస్తుందంటే ఇక పిల్లల కోసం టైం బాంబుని అయితే దగ్గరికి వెళ్తుంది. ప్రాణం పోయినా పర్వాలేదని చెప్పేసేసి టైం బాంబ్ని చేత్తో పట్టుకుంటుంది. చేత్తో పట్టుకొని ఒక్కసారిగా తీసుకొని పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళి చివరి క్షణంలో తన చేతిలోనే పేలిపోయి లక్ష్మి పిల్లల కోసం చివరాఖరికి ప్రాణత్యాగం చేసేస్తుందనుకున్న సమయంలో బాంబుని చాలా దూరం విసిరేయటంతో పిల్లలు కూడా ఉలిక్కిపడే అంత సౌండ్ వచ్చి బాంబు అయితే బ్లాస్ట్ అవుతుంది. ఇక పోలీస్ ఆఫీసర్లు ఆ రౌడీ విధవులందరినీ కూడా పట్టుకోవటం అయితే జరుగుతుంది. ఇక ఎవరి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేరుకుంటారు. లక్ష్మి రావటంతో ఇక ఈరోజు మీ పిల్లల కోసం మీరు చేసిన త్యాగం మామూలుది కాదు. మీరు పిల్లల గురించి కాకుండా ఎంతోమంది తల్లుల కళ్ళల్లో కన్నీళ్లను తుడిచి ఆనందం వచ్చేటట్టు చేశారు. మీరు గ్రేట్ లక్ష్మి గారు అని పోలీసులు అంటూ ఉండటంతో అప్పుడు భాస్కర్ అన్నయ్య కూడా అవును చెల్లెమ్మ, అవును, ఇక నా బిడ్డ కూడా చనిపోతాడు అనుకున్నాను, కానీ నువ్వు మా ప్రాణాలని కాపాడావు. పిల్లల ప్రాణాలు పోతే తల్లిదండ్రులుగా మేము కూడా బ్రతికి ఉండేవాళ్ళం కాదు అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. ఎంతైనా నీ ఇద్దరి పిల్లల ఆయుష్ గట్టిదమ్మా, గట్టిది, ఒకరి కోసమే ఒకరు పుట్టారు అని అనగానే ఇద్దరి పిల్లలేంటి అని చెప్పేసి అంటూ ఉండంగా, మర్చిపోయానమ్మా, మీ ఇద్దరికి చాలా విషయాలు చెప్పాలి. మామూలుగా అయితే లక్కీ ఎవరికో పుట్టిన కూతుర్ని మిత్రగారు దత్తత తీసుకోలేదు, నీకు పుట్టిన కూతుర్నే మిత్రగారు దత్తత తీసుకున్నారు అని చెప్పేసి భాస్కర్ అన్నయ్య చెప్పటంతో ఒక్కసారిగా మిత్ర వాళ్ళు షాక్ అయిపోతారు. అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి టీ ఎస్టేట్ దగ్గర ఉన్న లక్ష్మికి ఇక పురుడు పోసింది భాస్కర్ అన్నయ్యనని, ఆ తర్వాత ఆ బిడ్డ చీకట్లో మిత్ర చేతికి రాగానే మిత్రకి కలిసి రావటంతో దత్తత తీసుకోవటం, తనకి ఒక బిడ్డే పుట్టిందేమోనని జున్నుని తీసుకుని లక్ష్మి వెళ్ళిపోవటం, ఇదంతా కూడా కళ్ళకు కట్టినట్టు చెప్పి ఈ నిజం ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదన్నయ్యా అని అంటూ ఉంటే, చెప్దామని వస్తే మనీషా నన్ను కిడ్నాప్ చేసిందమ్మా. మనీషా కిడ్నాప్ చేయటమే కాదు, నా భార్య ప్రాణాలను కూడా తీసేస్తానని బెదరకొట్టింది. ఇక నా భార్య నా కోసం ఆలోచించి ఈ ఊరు వదిలి వెళ్ళిపోయాం. కానీ ఇప్పుడు మా బిడ్డను కాపాడి మా ప్రాణాలని కాపాడిన దేవతవు, ఇప్పటికైనా నీకు నిజం తెలియాలి కదా, అందుకనే నిజం చెప్పాం అని చెప్పేసి లక్కీ జున్ను కవల పిల్లల నిజాన్ని భాస్కర్ అన్నయ్య చెప్పేస్తాడు. ఇక మనీషా ఎన్ని వేషాలు వేస్తుందో, మనీషా లాంటి వాళ్ళని ఎక్కడా చూడలేదు, మనీషా దగ్గర చాలా జాగ్రత్త అని చెప్పేసి ఇక వాళ్ళు వెళ్ళిపోగానే ఇంత మోసం చేస్తుందా అని అనగానే మిత్రగారు ఇక లక్కీకి డూప్లికేట్ మదర్గా ఒక అమ్మాయిని తీసుకుని వచ్చింది కదా, తనని రంగంలోకి దించింది కూడా ఈ మనీషానే అని చెప్పేసి అనగానే ఇన్ని కుట్రలు ఇన్ని మోసాలు చేసిన మనీషా మిమ్మల్ని ట్రాప్లోకి దించింది, మీ చేత పెళ్లి చేయించుకోవటం కోసం కడుపు కూడా నాటకం ఆడుతుందన్న విషయం కూడా మీరు తెలుసుకుంటారు మిత్రగారు, మీరు తప్పకుండా తెలుసుకుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండగా అందరూ కూడా మొత్తానికి అయితే ఇంటికైతే వస్తారు కదా. ఇంటికి వచ్చేసిన తర్వాత పిల్లలు దొరికిపోయారు హమ్మయ్య అని చెప్పేసి అందరూ సంతోషంగా ఉంటారు. ఇలా అందరూ సంతోషంగా ఉండగా ఆ రోజు గెట్ టుగెదర్ పార్టీలోకి ఒక లేడీ వస్తుంది కదా. ఇక అంజలి కాకుండా అంజలి పక్కన ఇంకో ఆంటీ ఉంటుంది కదా, ఆ లేడీ తిన్నగా వస్తుంది. లక్ష్మి నీ కాళ్ళు పట్టుకుంటున్నాను, నన్ను క్షమించు అని అనగానే, అయ్యో ఏమైంది, మీరు గెట్ టుగెదర్లో కనిపించారు కదా ఆ రోజు అని లక్ష్మీ మిత్ర అడగంగానే, నేను మిత్ర కాలేజ్ మెంట్నే, పిల్లలు తీసుకుని వెళ్ళిపోయిన వాళ్ళల్లో నా కూతురు కూడా ఉంది, నా కూతురుకి ఏమైపోతుందా అని చాలా కంగారు పడ్డాను, కానీ నువ్వు అక్కడ బాంబుని నీ ప్రాణాన్ని పణంగా పెట్టి తీసావని తెలిసింది. ఇక మీకు నేను అన్యాయం చేయాలనుకుంటే నా కూతుర్ని కాపాడి మీరు నాకు న్యాయం చేశారు అని అంటూ ఉంటే, నువ్వు మాకు అన్యాయం చేయటం ఏంటి అని అంటూ ఉంటే, అసలు మిత్ర ఆ రోజు నైట్ ఏమీ జరగలేదు, ఇదంతా మనీషా ఆడుతున్న నాటకం మిత్ర, నాటకం.
మనీషా ఏం జరగకపోయినా ఏదో జరిగినట్టు నటించమనింది. మా అమ్మల్ని కూడా అలా మాట్లాడమని నిన్ను ఇబ్బంది పెట్టమని చెప్పింది. ఆ తర్వాత కడుపుతో ఉన్నానని చెప్పి నిన్ను పెళ్లి చేసుకుంటానని టార్గెట్ చేసింది. ఇదంతా మనీషా ఆడుతున్న నాటకమే అని చెప్పేసేసి ఇక మా పిల్లాన్ని కాపాడిన తర్వాత కూడా, మా పాపని కాపాడిన తర్వాత కూడా మీకు నిజం చెప్పకపోతే నేను బతికి ఉన్న వృధానే అవుతుంది అని చెప్పేసేసి మనీషా గుట్టంతా రట్టు చేయటంతో మిత్ర ఇలాంటి మనీషాని ఇంట్లో పెట్టుకోవడం చాలా బుద్ధి తక్కువ, అసలు మనీషా లాంటి వాళ్ళే ఉండకూడదని చెప్పేసేసి get out in my house అని చెప్పేసి మిత్ర మనీషాని పట్టుకొని ఇంతకాలం నా బిడ్డని నాకు దూరం చేస్తూ, ఇక నా భార్యని నాకు దూరం చేస్తూ ఈ ఇంట్లో అల్లకల్లోలు సృష్టించాలనుకున్నావు కదా, నీలాంటి వాళ్ళతో ఇక లాభం లేదు, వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసేసి మిత్ర అయితే మనీషాను ఇంటి నుంచి గెంటేసేసి పిల్లల్ని కాపాడుకొని హ్యాపీగా ఉంటారు. నన్ను గెంటేసావని సంతోషంగా ఉన్నావు కదా, 24 గంటలు కాకుండానే మనీషా మనీషా నీ మెడలో తాళి కడతాను మనీషాని నువ్వు తిరిగేటట్టు చేస్తాను అని చెప్పేసేసి బయటకు వెళ్ళిపోయిన మనీషా ఇంతకాలం దాచిపెట్టిన అరవిందను బయటకు తీయండి, అరవింద ఆంటీని బయటపెట్టి అడ్డు పెట్టుకొని తాళి కట్టించుకోవాలని చెప్పేసి మనీషా బ్లైండ్గా అయితే ఫిక్స్ అయిపోతుంది. కానీ అంతలోనే ఈ విషయంలో కూడా మనీషా అట్ర ఫ్లాప్ అవుతుంది. ఇంతకాలం మిత్రకు ఎటువంటి గండాలు రాకూడదు అని చెప్పేసేసి దీక్షితులు గారి దగ్గర ఇక మనీషా తప్పించుకొని వెళ్ళిపోయి, మనీషా దగ్గర నుంచి తప్పించుకొని దీక్షితుల గారి దగ్గరకు వెళ్ళి రహస్యపు పూజ చేసి, రహస్యపు పూజలో ఇంతకాలం తన కొడుకుకి ఇక ఎప్పుడు జీవితంలో గండాలు రాకూడదని చెప్పేసి పూజ ఫలిస్తుంది. ఆ పూజ ఫలించి ఇంతకాలానికి పూజ టైం అయితే సమాప్తమవుతుంది. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత అరవింద తిరిగి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక తను కిడ్నాప్ చేసిన ప్లేస్కి వెళ్ళేసరికి మనీషాకు ముచ్చెమటలు పడతాయి, అక్కడ ఎవరూ లేరు అని చెప్పేసేసి. ఇక అప్పుడు అరవింద ఇంటికి వచ్చి ఫస్ట్ నన్ను మనీషా కిడ్నాప్ చేసింది, ఆ తర్వాత మనీషా నుంచి తప్పించుకున్న తర్వాత దీక్షితులు గారు మిత్ర జీవితాంతం సంతోషంగా ఉండాలి అన్నా, పుట్టిన జున్నుకి కూడా ఎటువంటి గండాలు రాకుండా ఉండాలి అంటే రహస్యపు పూజ ఒకటి చేయాలి అని అన్నారు. ఆ పూజ చేసినట్టు ఎవరికీ తెలియకూడదని చెప్పారు. సో అందుకోసమే నేను ఎవరికీ చెప్పుకోకుండా ఇంతకాలం రహస్యపు పూజలోనే ఉండిపోయాను. ఇన్నాళ్ళకి సంపూర్ణమయ్యింది, నా కొడుకుకి మనవడికి ఎటువంటి ఆటంకాలు రావు అని చెప్పేసేసి అంటూ ఉంటే బిడ్డల్ని కాపాడుకున్న తల్లి, ఇక ఆ బిడ్డని కాపాడుకున్న తల్లి అరవింద అని చెప్పేసేసి అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. ఈ లోపల జాను ఒక్కసారిగా వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. జాను నెల తప్పిందన్న విషయం తెలియటంతో దేవయాని కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ అప్కమింగ్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇంకా నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఇంకా మరెన్నో లేటెస్ట్ ఎపిసోడ్స్ కోసం తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.